అందరికీ మళ్ళీ స్వాగతం మా ఛానల్ CentriShala by సెంటిసిటీకి. మీ వెల్త్ పార్ట్నర్ నేను అనుజ్. మీరు నైసిన్ సిరీస్ ఇరవై ఒక్క ఏ పాస్ ఫర్ ష్యూర్ వీడియోలు చూస్తున్నారు. నైసిన్ యొక్క PMS డిస్ట్రిబ్యూటర్స్ ఎగ్జామ్ కోసం మేము వీడియోలు తయారు చేస్తున్నాము మరియు ఇప్పటి వరకు నైసిన్ సిరీస్ ఇరవై ఒక్క ఏలో పది అధ్యాయాలను కవర్ చేశాము. ఈరోజు మనం మాట్లాడబోయే అధ్యాయం అది అధ్యాయం సంఖ్య పదకొండు, టాక్సేషన్. పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ సర్వీసెస్లో టాక్సేషన్ ఎలా జరుగుతుంది అనేది ఈరోజు మనం చూడబోతున్నాము. అయితే ప్రారంభిద్దాం నైసిన్ సిరీస్ ఇరవై ఒక్క A PMS డిస్ట్రిబ్యూటర్స్ యొక్క అధ్యాయం సంఖ్య పదకొండు టాక్సేషన్. అధ్యాయం సంఖ్య పదకొండు టాక్సేషన్లో ఈ రోజు మనం ఇన్వెస్టర్ల టాక్సేషన్ను చూడబోతున్నాము. అంటే పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ సర్వీసెస్లో ఇన్వెస్టర్ల టాక్సేషన్ ఎలా జరుగుతుంది, వివిధ ఆదాయ ప్రవాహాలపై టాక్సేషన్ అంటే వివిధ ఆదాయ ప్రవాహాలపై టాక్సేషన్ ఎలా జరుగుతుంది మరియు ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ తొమ్మిది అ గురించి కూడా తెలుసుకోబోతున్నాము. కాబట్టి ఈ మూడు విషయాలను మనం ఈ అధ్యాయంలో కవర్ చేయబోతున్నాము. ఇది చాలా ప్రాథమికమైన అధ్యాయం, చాలా చిన్న అధ్యాయం మరియు దీని నుండి సుమారు నాలుగు నుండి ఐదు ప్రశ్నలు పరీక్షలో రావచ్చు. కాబట్టి చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ ప్రశ్నను అడుగుతారు. ఈ అధ్యాయాన్ని మీరు ఒక్కసారి చదివితే చాలు, ఎందుకంటే ఇంకా చాలా ముఖ్యమైన అధ్యాయాలు కూడా ఉన్నాయి దృష్టి పెట్టాల్సినవి. కానీ ఈ అధ్యాయాన్ని మీరు ఒక్కసారి చదివి వెళ్ళాలి, కాబట్టి చదివి వెళ్ళండి. ఈ అధ్యాయంలో నుంచి సుమారు నాలుగు నుండి ఐదు ప్రశ్నలు వస్తాయి. మరి స్టార్ట్ చేద్దాం నైసిన్ సిరీస్ ఇరవై ఒక్క A PMS డిస్ట్రిబ్యూటర్స్ ఎగ్జామ్లోని పదకొండవ అధ్యాయం టాక్సేషన్. ఇందులో మొదటి టాపిక్ వస్తుంది ఇన్వెస్టర్లపై పన్నుల విధానం. చూడండి, ఆదాయపు పన్ను నిబంధన అనేది ఆదాయపు పన్ను చట్టం ఒకటి తొమ్మిది ఆరు ఒకటిలో ఉంటుంది. అందువల్ల ఆదాయపు పన్ను నిబంధనలు అన్నీ ఆదాయపు పన్ను చట్టం ఒకటి తొమ్మిది ఆరు ఒకటిలో భాగంగా ఉంటాయి మరియు అవి మొత్తం భారతదేశంలో అమలులో ఉంటాయి. అందువల్ల ఒక విధంగా ఆదాయపు పన్ను చట్టంలోని చాప్టర్ ఒకటి నుండి ఇరవై మూడు వరకు ఉన్న అన్ని నిబంధనలు ఇందులో వస్తాయి. వీటిలో భారతదేశ వ్యక్తుల నివాస స్థితి నిర్ధారణ, మినహాయింపులు, మొత్తం ఆదాయాన్ని లెక్కించడం, డిడక్షన్లు, పన్ను బాధ్యతను నిర్ధారించడం, ఆదాయపు పన్ను రిటర్న్ ఎలా ఫైల్ చేయాలి మరియు అసెస్మెంట్ ప్రక్రియ వంటి అన్ని నిబంధనలు ఉన్నాయి. అందుకే ఇది మొత్తం భాగం ఆదాయపు పన్ను చట్టానికి సంబంధించిన భాగమే. ఈ అధ్యాయంలో మనం ఎక్కువగా చూస్తే నిజంగా ఆదాయపు పన్ను విధానం అంటే ఏమిటి, పెట్టుబడిదారుల పన్ను విధానం ఎలా ఉంటుంది, మినహాయింపులు, ఆదాయ లెక్కింపు, డిడక్షన్లు ఇవన్నీ ఏమిటో తెలుసుకుంటా. ఈ అధ్యాయంలో మనం ఇవన్నీ చదవబోతున్నాం. కానీ ముందుగా మనం చూడాల్సింది ఆదాయపు పన్ను చట్టం ఒక వ్యక్తి అనే నిర్వచనాన్ని ఎలా ఇచ్చిందో తెలుసుకోవాలి. మరి ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ రెండు వందల ముప్పై ఒక్క ఇచ్చిన వ్యక్తి నిర్వచనం ఏమిటో మనం అర్థం చేసుకుందాం. ఒక వ్యక్తి అనేది క్రింది వాటిని కలిగి ఉంటుంది. అవి ఏమిటో చూద్దాం. ఒక వ్యక్తి, హిందూ అవిభాజిత కుటుంబం, హెచ్యుఎఫ్, కంపెనీ, ఫర్మ్ ఇవన్నీ వ్యక్తిగా పరిగణించబడతాయి.
వ్యక్తుల సంఘం, అసోసియేషన్ ఆఫ్ పర్సన్స్, వ్యక్తుల సమితి, బాడీ ఆఫ్ ఇండివిడ్యువల్స్. ఇవి సంస్థగా ఉన్నా లేకపోయినా సరే, స్థానిక అధికార సంస్థ, లోకల్ అథారిటీ, అలాగే పై పేర్కొన్న వర్గాల్లోకి రాని ప్రతి కృత్రిమ న్యాయపరమైన వ్యక్తి కూడా ఇందులోకి వస్తారు. కాబట్టి ఇవన్నీ ఆదాయపు పన్ను చట్టం సెక్షన్ రెండు వందల ముప్పై ఒక్క ప్రకారం వ్యక్తిగా పరిగణించబడతాయి. ఇప్పుడు మనం రెసిడెన్షియల్ స్టేటస్ గురించి మాట్లాడుకుందాం. రెసిడెన్షియల్ స్టేటస్ అంటే ఏమిటి? మరి మనం అర్థం చేసుకుందాం. అంటే ఎస్ఎస్సికి ఉన్న ఆదాయపు పన్ను బాధ్యత మొత్తం ఆదాయాన్ని ఆధారంగా లెక్కించబడుతుంది. ఒక నిర్దిష్ట ఆర్థిక సంవత్సరంలో ఎన్ని ఆదాయం సంపాదించాడో అతని ఆదాయపు పన్ను బాధ్యత అతని మొత్తం ఆదాయంపై ఆధారపడి ఉంటుంది. మరియు ఎస్ఎస్సి యొక్క మొత్తం ఆదాయంలో ఏమి చేర్చాలి? అది సాధారణంగా భారతదేశంలో అతని నివాస స్థితిని ఆధారపడి ఉంటుంది. అందువల్ల ఎంత ఆదాయం వచ్చింది, ఎలా వచ్చింది అన్నది అంతా అతని నివాస స్థితి ద్వారా ప్రభావితమవుతుంది. అందుకే ఉదాహరణగా ఒక ఉదాహరణ ద్వారా మనం అర్థం చేసుకుందాం. ఒక వ్యక్తి భారతదేశంలో నివాసితుడైతే అతను తన మొత్తం ప్రపంచ ఆదాయంపై భారతదేశంలో పన్ను చెల్లించాల్సిన బాధ్యత కలిగి ఉంటాడు. కాబట్టి భారతదేశంలో నివసించే వ్యక్తి తన మొత్తం ప్రపంచ ఆదాయంపై పన్ను చెల్లించాల్సిన బాధ్యత కలిగి ఉంటాడు, ప్రపంచంలో ఎక్కడైనా ఆ ఆదాయం సంపాదించినా సరే. కానీ భారతదేశంలో నివాసితుడైతే అతను ఆదాయపు పన్ను చెల్లించాల్సిన బాధ్యత కలిగి ఉంటాడు. మరోవైపు ఒక వ్యక్తి ఆ సంవత్సరంలో భారతదేశంలో నివాసి కాకపోతే, అంటే ఆ సంవత్సరంలో అతను భారతదేశంలో నివాసి కాకపోతే, అతను తన భారతదేశం నుండి వచ్చే ఆదాయంపై మాత్రమే పన్ను చెల్లించాల్సి ఉంటుంది. అందువల్ల భారతదేశంలో వచ్చిన ఆదాయంపైన మాత్రమే అతనికి పన్ను చెల్లించాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి ఒక వ్యక్తి యొక్క మొత్తం ఆదాయాన్ని లెక్కించలేరు అతని నివాస స్థితి నిర్ణయించకుండా. అందుకే మొత్తం ఆదాయాన్ని మరియు పన్ను బాధ్యతను లెక్కించడానికి ముందు మనం మొదట అతని నివాస స్థితి ఏమిటో తెలుసుకోవాలి. అంటే ఆ నిర్దిష్ట ఆర్థిక సంవత్సరంలో అతను రెసిడెంట్గా ఉన్నాడా లేదా నాన్ రెసిడెంట్గా ఉన్నాడా అనేది తెలుసుకోవాలి. ముందుగా నేను చెప్పినట్లుగా ఎస్ఎస్సి యొక్క నివాస స్థితిని గత సంవత్సరంలో రెండు విధాలుగా వర్గీకరించారు. ఒకటి ఇండియాలో రెసిడెంట్గా ఉండటం, మరొకటి ఇండియాలో నాన్ రెసిడెంట్గా ఉండటం. ఇప్పుడు మనం ఒక వ్యక్తి యొక్క నివాస స్థితి గురించి మాట్లాడుకుందాం. అంటే అతనికి ఏ రకాల స్థితులు ఉంటాయి అనేది చూద్దాం. ఒక వ్యక్తి నివాస స్థితికి సంబంధించిన నిబంధనలు ఏమిటి, అవి ఎలాంటి వర్గీకరణలోకి వస్తాయి చూద్దాం. మొదటిది ఇండియాలో సాధారణ నివాసితుడు, ఆర్డినరీ రెసిడెంట్. రెండవది సాధారణ నివాసితుడు కాని నివాసితుడు, resident but not ordinary resident. దీని రెసిడెంట్ అర్థం ప్రకారం నివాసితుడు, నాన్ రెసిడెంట్ నివాసితుడు కానివాడు. ఒక వ్యక్తి ఇండియాలో ఉంటే అతన్ని ఇండియాలో నివాసితుడిగా పరిగణిస్తారు. ఒక వ్యక్తిని ఇండియాలో నివాసితుడిగా పరిగణించడానికి అతను క్రింది షరతులను తీర్చాలి. మొదటి షరతు, సంబంధిత గత సంవత్సరంలో నూట ఎనభై రెండు రోజులు లేదా అంతకంటే ఎక్కువ ఇండియాలో ఉన్నట్లయితే అతను ఇండియాలో నివాసితుడిగా పరిగణించబడతాడు.
రెండవది, గత సంవత్సరంలో అరవై రోజులు లేదా అంతకంటే ఎక్కువ కానీ నూట ఎనభై రెండు రోజులకు తక్కువ ఇండియాలో ఉండాలి. అలాగే గత నాలుగు సంవత్సరాల్లో మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు లేదా అంతకంటే ఎక్కువ ఇండియాలో ఉండాలి. ఇది రెండవ షరతు. ఈ రెండు షరతులు నెరవేర్చితే మీరు ఇండియాలో నివాసితుడిగా పరిగణించబడతారు. ఇప్పుడు మనం నాన్ ఆర్డినరీ రెసిడెంట్ గురించి మాట్లాడుకుందాం. ఒక వ్యక్తి ఇండియాలో రెసిడెంట్గా పరిగణించబడిన క్రింద పేర్కొన్న ఒక షరతును నెరవేర్చితే మాత్రమే అతను నాన్ ఆర్డినరీ రెసిడెంట్గా పరిగణించబడతాడు. ఆ షరతు ఏమిటో చూద్దాం. అయితే ఆ వ్యక్తి కనీసం గత పదేళ్లలో తొమ్మిది సంవత్సరాలు ఇండియాలో నాన్ రెసిడెంట్గా ఉండాలి. అంటే సంబంధిత ప్రీవియస్ ఇయర్కు ముందు ఉన్న పదేళ్లలో తొమ్మిది సంవత్సరాలు అతను నాన్ రెసిడెంట్గా ఉన్నట్లయితే అతన్ని నాన్ ఆర్డినరీ రెసిడెంట్గా పరిగణిస్తారు. రెండవది, గత ఏడేళ్ల కాలంలో అతను ఏడు వందల ఇరవై తొమ్మిది రోజులు లేదా అంతకంటే తక్కువ రోజులు మాత్రమే భారతదేశంలో ఉన్నాడు. మూడవది, అతను భారత పౌరుడు లేదా భారత మూలాలు ఉన్న వ్యక్తి అయి గత సంవత్సరంలో మొత్తం ఆదాయం పదిహేను లక్షల రూపాయలను మించితే గత సంవత్సరంలో అతను నూట ఇరవై రోజులు లేదా అంతకంటే ఎక్కువ కానీ నూట ఎనభై రెండు రోజులకు తక్కువ కాలం భారతదేశంలో ఉన్నట్లయితే అతను భారత పౌరుడై ఆదాయపు పన్ను చట్టం సెక్షన్ అరవై ఒక్క ప్రకారం భారతదేశంలో నివాసిగా పరిగణించబడతాడు. పై షరతులను అతను తీర్చేయకపోతే అతన్ని సాధారణ నివాసిగా భారతదేశంలో పరిగణిస్తారు. అందువల్ల ఇవన్నీ షరతులు మనకు ఈ ప్రశ్న రాబోవచ్చు. కాబట్టి మనం ఒకసారి రెండు సార్లు చదివితే ఈ విషయాలు మనకు గుర్తు ఉంటాయి. కానీ ముఖ్యంగా మీ స్క్రీన్పై కనిపిస్తున్న ఈ నాలుగు విషయాలు ఇవే ఎన్ఆర్ఐ, నాన్ రెసిడెంట్ ఇండియన్ అయ్యే షరతులు. మీరు వీటిలోకి వస్తే మిమ్మల్ని గా పరిగణిస్తారు. ఈ నాలుగింటిలో మీరు సరిపడకపోతే మిమ్మల్ని భారతదేశంలో సాధారణ నివాసిగా పరిగణిస్తారు. మనం హెచ్యుఎఫ్ హిందూ అవిభాజ్య కుటుంబం నివాస స్థితి గురించి మాట్లాడుకుందాం. భారతదేశంలో నివాసిగా ఒకను భారతదేశంలో నివాసిగా పరిగణిస్తారు. గత ఏ సంవత్సరంలోనైనా ప్రతి సందర్భంలోనూ ఒకటే మినహాయింపు, ఆ సంవత్సరంలో దాని వ్యవహారాల నియంత్రణ నిర్వహణ పూర్తిగా భారతదేశం వెలుపల ఉన్నప్పుడు తప్ప ఒకను భారతదేశంలో నివాసిగా పరిగణిస్తారు. మినహాయింపు ఏమిటంటే ఆ సంవత్సరంలో దాని వ్యవహారాల నియంత్రణ మరియు నిర్వహణ భారతదేశం వెలుపల జరిగితే మాత్రమే. అలా జరగకపోతే ఆను భారతదేశంలో నివాసిగా పరిగణిస్తారు. అయితే నువ్వు నాన్ రెసిడెంట్గా పరిగణిస్తారు. మరి ఇది మనం అర్థం చేసుకుందాం. గత ఆర్థిక సంవత్సరంలో ఆ హెచ్యుఎఫ్ యొక్క నిర్వహణ మరియు నియంత్రణ పూర్తిగా భారతదేశం వెలుపల నుంచే జరిగితే, అంటే ఒక హెచ్యుఎఫ్ యొక్క నిర్వహణ మరియు నియంత్రణ దాని వ్యవహారాలన్నీ భారతదేశం వెలుపల జరిగితే ఆ ఆర్థిక సంవత్సరానికి ఆను భారతదేశంలో నాన్ రెసిడెంట్గా పరిగణిస్తారు.
ఇప్పుడు మనం భారతీయ కంపెనీ యొక్క నివాస స్థితి గురించి మాట్లాడుకుందాం. చూడండి, ఇండియన్ కంపెనీ అంటే కంపెనీ. ఏ కంపెనీ? ఇండియన్ కంపెనీ అనేది కంపెనీస్ యాక్ట్ ప్రకారం ఏర్పడిన మరియు నమోదు అయిన కంపెనీ. అందువల్ల కంపెనీస్ యాక్ట్ ప్రకారం ఏర్పడి నమోదు అయిన కంపెనీని ఇండియన్ కంపెనీగా పరిగణిస్తారు. మొదటిగా వాటిని ఇండియన్ కంపెనీగా పరిగణిస్తారు. ఇప్పుడు కంపెనీ యొక్క నివాస స్థితిని తెలుసుకుందాం. అందువల్ల ఇండియన్ కంపెనీలు ఎప్పుడూ భారతదేశంలో నివాసితులుగా పరిగణించబడతాయి. ఒక కంపెనీ విదేశీ కంపెనీకి అనుబంధంగా ఉన్న లేదా అది భారతదేశం వెలుపల ఉన్న ప్రదేశం నుండి నియంత్రించబడుతున్నా కూడా. అందుకే సింపుల్గా చెప్పాలంటే ఆ కంపెనీ కంపెనీస్ యాక్ట్ ప్రకారం స్థాపించబడితే మరియు రిజిస్టర్ అయితే దాన్ని ఎప్పుడూ భారతదేశంలో నివాసితుడిగా పరిగణిస్తారు మరియు దాని పన్ను విధానం కూడా భారతదేశ నివాసితుడిగా ఉంటుంది. ఇంకా అది ఏదైనా విదేశీ కంపెనీకి అనుబంధ సంస్థ అయినా లేదా భారతదేశం వెలుపల ఉన్న ప్రదేశం నుండి నియంత్రించబడుతున్నా కూడా దాన్ని భారతదేశ నివాసితుడిగానే పరిగణిస్తారు. ఒక భారతీయ కంపెనీని భారతదేశ నివాసితుడిగా పరిగణిస్తారు. ఒక భారతీయ కంపెనీ ఎప్పుడూ నాన్ రెసిడెంట్ పర్సన్గా ఉండలేను. అందువల్ల ఇక్కడ ఒక విషయం స్పష్టంగా ఉంది. కంపెనీస్ యాక్ట్ ప్రకారం ఏర్పడిన మరియు నమోదు అయిన కంపెనీ ఎప్పుడూ భారతీయ నివాసిత కంపెనీగానే పరిగణించబడుతుంది. అది ఎప్పుడూ నాన్ రెసిడెంట్ పర్సన్గా పరిగణించబడదు. ఇప్పుడు విదేశీ కంపెనీ గురించి మాట్లాడుకుందాం. ఒక విదేశీ కంపెనీకి గత ఆర్థిక సంవత్సరంలో దాని నిర్వహణ స్థలం భారతదేశంలో ఉంటే దాన్ని భారతదేశ నివాసితుడిగా పరిగణిస్తారు. అందువల్ల ఒక విదేశీ, ఇప్పుడు జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే విదేశీ కంపెనీని మనం ఎప్పుడు ఒక కంపెనీని భారతదేశపు నివాసిత స్థితి కలిగినదిగా లేదా భారతదేశంలో నివాసితుడిగా పరిగణించాలంటే సంబంధిత గత ఆర్థిక సంవత్సరంలో దాని ప్రభావవంతమైన నిర్వహణ స్థలం భారతదేశంలో ఉండాలి. అందువల్ల దాని ప్రభావవంతమైన నిర్వహణ స్థలం భారతదేశంలో ఉంటే ఆ విదేశీ కంపెనీని కూడా మనం భారతదేశంలో నివాసితుడిగా పరిగణిస్తాము. భారతదేశంలో ప్రభావవంతమైన నిర్వహణ స్థలం అంటే ఏమిటి అనేది మనం మాట్లాడుకుంటున్నాం. దీనిని మనం పోమ్ అని పిలుస్తాం. మరి దీనిని మనం అర్థం చేసుకుందాం. ఆ కంపెనీని భారతదేశంలో నివాసితుడిగా పరిగణిస్తారు. ఒక కంపెనీని భారతదేశంలో నివాసితుడిగా పరిగణిస్తారు. అది ఒక భారతీయ కంపెనీ అయితే మొదటి విషయం ఏమిటంటే అది రిజిస్టర్ అయి ఏర్పడింది, నేను చెప్పినట్లుగా. అలాగే ఆ కంపెనీ యొక్క ప్రభావవంతమైన నిర్వహణ స్థలం పోమ్ సంబంధిత సంవత్సరంలో భారతదేశంలో ఉంటే కూడా, లేదా మీరు భారతీయ కంపెనీ అయి ఉండాలి, లేదా ఆ కంపెనీ ప్రభావవంతమైన నిర్వహణ స్థలం అంటే ప్లేస్ ఆఫ్ ఎఫెక్టివ్ మేనేజ్మెంట్ భారతదేశంలో ఉంటే సంబంధిత సంవత్సరంలో దాన్ని భారతదేశ నివాసితుడిగా పరిగణిస్తారు. అలాగే విదేశీ కంపెనీని కూడా భారతదేశ నివాసితుడిగా పరిగణిస్తారు. గత సంవత్సరంలో దాని ప్లేస్ ఆఫ్ ఎఫెక్టివ్ మేనేజ్మెంట్ భారతదేశంలో ఉంటే, సూటిగా చెప్పాలంటే దాన్ని భారతదేశ నివాసితుడిగా పరిగణిస్తారు. ఇప్పుడు మనం మొత్తం ఆదాయ పరిధి గురించి మాట్లాడుకుందాం. మొత్తం ఆదాయం అంటే ఏమిటి? మొత్తం ఆదాయంలో మనం ఏవేవి విషయాలను చేర్చవచ్చు అనేది చూద్దాం. అందువల్ల మొత్తం ఆదాయ పరిధి అనేది అసెస్సీ యొక్క నివాస స్థితిని బట్టి ఉంటుంది. అందువల్ల నివాస స్థితిని బట్టి ఆదాయ పరిధి ఎలా ఉంటుందో ఇప్పుడు మనం అర్థం చేసుకుందాం. రెసిడెంట్ మరియు ఆర్డినరీ రెసిడెంట్ రెసిడెంట్ అసెస్సీ భారతదేశంలో క్రింది ఆదాయాలపై పన్ను చెల్లించాల్సిన బాధ్యత కలిగి ఉంటారు. అంటే ఒక రెసిడెంట్ అసెస్సీ క్రింది ఆదాయాలపై పన్ను చెల్లించాల్సి ఉంటుంది. అవి ఏదేది? గత సంవత్సరంలో భారతదేశం అందుకున్న మరియు అందుకున్నట్లు భావించే ఆదాయం, గత ఆర్థిక సంవత్సరంలో భారతదేశంలో స్వీకరించబడిన ఆదాయం లేదా స్వీకరించబడినట్లుగా భావించబడిన ఆదాయం ఇందులో వస్తుంది. ఆదాయం భారతదేశంలో ఆ కాలంలో కలిగినదిగా లేదా కలిగినట్లుగా భావించబడినదిగా ఉంటే ఆదాయం కలిగిన కలిగినట్లుగా భావించబడిన ఆ భాగాన్ని కూడా పన్ను చెల్లించాల్సి ఉంటుంది. ఆదాయం ఆ సంవత్సరంలో భారతదేశం వెలుపల కలిగినదిగా లేదా కలిగినట్లుగా భావించబడినదిగా ఉంటే అప్పటికీ మీరు ఒక విధంగా పన్ను చెల్లించాల్సిన బాధ్యత భారతదేశంలో ఉంటుంది. ఇది రెసిడెంట్ మరియు ఆర్డినరీ రెసిడెన్స్ గురించి పాఠం. ఇప్పుడు మనం రెసిడెంట్ కానీ ఆర్డినరీ రెసిడెంట్ కాని వారి గురించి మాట్లాడుకుందాం. వారి కోసం ఏ ఏ ప్రమాణాలు ఉన్నాయో చూద్దాం. భారతదేశంలో గత ఆర్థిక సంవత్సరంలో అందుకున్న ఆదాయం లేదా అందుకున్నదిగా భావించబడిన ఆదాయం, అలాగే భారతదేశంలో ఆ సంవత్సరంలో కలిగిన ఆదాయం లేదా కలిగినగా భావించబడిన ఆదాయం, ఆ సంవత్సరంలో భారతదేశం వెలుపల కలిగిన ఆదాయం, అది భారతదేశంలో ఉన్న వ్యాపార నియంత్రణ లేదా వృత్తిపరమైన ఏర్పాటుతో పొందినదైతే, ఈ మూడు విషయాలు resident but not ordinary resident భారతదేశానికి భాగమవుతాయి. కాబట్టి మూడవ పాయింట్లో మాత్రమే రెండింటికి తేడా ఉంది. అంటే భారతదేశం వెలుపల కలిగిన ఆదాయంపై కూడా మీరు భారతదేశంలో పన్ను చెల్లించాల్సిన బాధ్యత ఉంటుంది. ఇప్పుడు నాన్ రెసిడెంట్ గురించి మాట్లాడితే, నాన్ రెసిడెంట్ అసెస్సీగా వ్యక్తి హెచ్యుఎఫ్ సంస్థ లేదా ఇతర వ్యక్తి అయినప్పుడు వారి ఆదాయం భారతదేశంలో పన్ను విధించబడుతుంది. ఒకవేళ నాన్ రెసిడెంట్ అసెస్సీ ఉంటే మీరు ఎవరిగా ఉన్నా, ఆదాయం వ్యక్తి అయినా, హెచ్యుఎఫ్ అయినా, సంస్థ అయినా, కంపెనీ అయినా ఈ క్రింది ఆదాయాలు భారతదేశంలో పన్ను విధించబడతాయి. అవి భారతదేశంలోనే వర్తిస్తాయి. మనం నాన్ రెసిడెంట్ గురించి మాట్లాడుతున్నాం, జాగ్రత్తగా వినండి. ఆదాయం భారతదేశంలో అందుకున్నది లేదా అందుకున్నట్లుగా పరిగణించబడినది గత ఆర్థిక సంవత్సరంలో ఆ వ్యక్తి ద్వారా ఆదాయం భారతదేశంలోనే కలిగినది లేదా కలిగినట్లుగా పరిగణించబడినది ఆ వ్యక్తికి ఆ కాలంలో. అందువల్ల ఈ రెండు సందర్భాల్లోనూ మీరు నాన్ రెసిడెంట్ అయితే అప్పటికీ మీరు ఆదాయపు పన్ను చెల్లించాల్సి ఉంటుంది మరియు భారతదేశంలో పన్ను విధించబడతారు. అందువల్ల ఈ సమరీ టేబుల్ మీ ముందుకు వచ్చింది. రెసిడెంట్ మరియు ఆర్డినరీ రెసిడెంట్, రెసిడెంట్ కానీ not ordinary resident మరియు నాన్ రెసిడెంట్ గురించి. అందువల్ల మొత్తం ఆదాయం పొందినది మరియు పొందినదిగా పరిగణించబడినది, ఆదాయం భారతదేశంలో కలిగినది లేదా ఉత్పన్నమైనది, భారతదేశం వెలుపల కలిగిన లేదా ఉత్పన్నమైన ఆదాయం, భారతదేశం వెలుపల వ్యాపార నియంత్రణ లేదా ప్రొఫెషనల్ సెటప్ ఉన్నప్పుడు నాలుగు టేబుళ్లలో నాలుగు రకాల ఆదాయాలు వచ్చాయి మరియు మూడు రకాల నివాస స్థితి కూడా మీ టేబుల్లో ఉంది. కాబట్టి ఇది ఒక రకంగా సమరీ, మీరు చెక్ చేయవచ్చు. ఇప్పుడు మనం ఆదాయాన్ని వర్గీకరణ క్యారెక్టరైజేషన్ గురించి మాట్లాడుకుందాం. అంటే ఏ ఆదాయాలు టాక్స్ పరంగా వర్గీకరించబడతాయో చూద్దాం. సాధారణంగా చూడండి, లాభాలు సెక్యూరిటీల ట్రాన్స్ఫర్ వల్ల వస్తాయి. అందులో క్యాపిటల్ గెయిన్స్ రావచ్చు, బిజినెస్ ఆదాయం కూడా రావచ్చు.
టాక్స్ పరంగా ఏదైనా ఈ విధంగా రావచ్చు. క్రింది వాటి ద్వారా క్యాపిటల్ గెయిన్స్కు సంబంధించిన కొన్ని ఉదాహరణాత్మక అంశాలు ఉన్నాయి. ఏవేవి ఉన్నాయి? ఆస్తి పొందిన సమయంలో ఉద్దేశ్యం, మూలధన విలువ పెరగడం, తక్కువ లావాదేవీ సాంద్రత, ఎక్కువ కాలం పాటు ఉంచడం, ఖాతా పుస్తకాలలో పెట్టుబడిగా చూపించడం, స్వంత నిధులను ఉపయోగించడం. సంస్థ యొక్క రాజ్యాంగ పత్రంలో ప్రధాన ఉద్దేశ్యం పెట్టుబడులు పెట్టడం. కాబట్టి ఈ అన్ని విషయాలు మీ క్యాపిటల్ గెయిన్స్లోకి వస్తాయి. ఇప్పుడు వివిధ ఆదాయ మార్గాల పన్నుల గురించి మాట్లాడుకుందాం. ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై ఒక్క ప్రకారం ఆదాయం ఐదు విభాగాల్లో లెక్కించబడుతుంది. సాలరీ నుండి వచ్చే ఆదాయం, హౌస్ ప్రాపర్టీ నుండి వచ్చే ఆదాయం, వ్యాపారం మరియు వృత్తి నుండి లాభాలు మరియు గెయిన్స్, క్యాపిటల్ గెయిన్స్ మరియు ఇతర వనరుల నుండి వచ్చే ఆదాయం. మరియు PMS విషయంలో మనం మాట్లాడితే, అంటే పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ సర్వీసెస్ గురించి మాట్లాడితే, ఇన్వెస్టర్ అండర్లైన్ సెక్యూరిటీలో PMS ద్వారా పెట్టుబడి పెడతాడు. అంటే PMS ఇన్వెస్టర్ అనేది PMS ద్వారా నేరుగా అండర్లైన్ సెక్యూరిటీలో పెట్టుబడి పెడతాడు, ఫండ్ మేనేజర్లు ఎంచుకునే వాటిలో, కానీ పిఎంఎస్లోనే పెట్టుబడి పెట్టడం కాదు. అంటే ఒక PMS క్లయింట్ ఎలా సంపాదిస్తాడు అంటే, ఒక క్లయింట్ ఎలా ఆదాయం పొందుతాడు? షేర్లపై డివిడెండ్ ద్వారా ఆదాయం, మ్యూచువల్ ఫండ్స్ యూనిట్ల ద్వారా ఆదాయం, ఫిక్స్డ్ ఇన్కమ్ పై వడ్డీ ద్వారా ఆదాయం, లేదా షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ కూడా అతనికి రావచ్చు, అంటే సెక్యూరిటీస్, డిబెంచర్స్ అమ్మకం ద్వారా, మరియు వ్యాపార ఆదాయ నష్టం కూడా రావచ్చు, అంటే షేర్లు, డిబెంచర్లు మరియు రైట్స్ వంటి సెక్యూరిటీల కొనుగోలు మరియు అమ్మకం ద్వారా. కాబట్టి ఈ రకమైన ఆదాయానికి PMS క్లయింట్ల చేతుల్లో ప్రత్యేకమైన విధంగా ట్రీట్మెంట్ ఉంటుంది. ఇది తరువాతి సెక్షన్లలో వివరంగా చర్చించబడింది. అందువల్ల తరువాతి సెక్షన్లలో మీకు వివరంగా చెప్పబడుతుంది రాబోయే రోజుల్లో వీటి టాక్స్ ట్రీట్మెంట్ ఎలా ఉండబోతుందో. ఇప్పుడు మనం క్యాపిటల్ గెయిన్ గురించి మాట్లాడుకుందాం. క్యాపిటల్ గెయిన్ అనేది సింపుల్గా చెప్పాలంటే మీరు పెట్టుబడి పెట్టిన మొత్తం మరియు మీరు ఆ పెట్టుబడిని అమ్మినప్పుడు వచ్చిన మొత్తం మధ్య ఉన్న తేడా, అదే మీకు క్యాపిటల్ గెయిన్ అవుతుంది. మీరు పెట్టుబడి పెట్టిన మొత్తాన్ని మించి లాభం వస్తే అది మీకు క్యాపిటల్ గెయిన్ అవుతుంది మరియు దానికి ప్రత్యేకమైన టాక్స్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు మనం లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ మరియు షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ ఎలా లెక్కించాలో మాట్లాడుకుందాం. ముందుగా స్వల్పకాలిక మూలధన లాభం వస్తుంది. షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అంటే ఏమిటో మనం చూద్దాం. ఒక సంవత్సరం లోపల మీరు అమ్మితే అది షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్లోకి వస్తుంది. ఒక సంవత్సరం తర్వాత అమ్మితే ఆ తేదీ లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్గా పరిగణించబడుతుంది. ఈక్విటీ విషయంలో మాట్లాడితే కూడా ఇదే వర్తిస్తుంది. షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్లపై పన్ను రేటు పదిహేను శాతం ఫ్లాట్గా సర్చార్జ్ వసూలు చేస్తారు. క్యాపిటల్ గెయిన్లు లిస్టెడ్ ఈక్విటీ షేర్స్, ఈక్విటీ ఆధారిత ఫండ్స్ యూనిట్లు, బిజినెస్ ట్రస్ట్ యూనిట్ల సెక్యూరిటీల ట్రాన్స్ఫర్ వల్ల వస్తే వర్తిస్తుంది. ఈ లావాదేవీపై ఎస్టీటీ, సెక్యూరిటీస్ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ వర్తిస్తుంది. కాబట్టి షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్లపై ఎస్టీటీ వర్తిస్తే వర్తించే రేటుకు పన్ను వేస్తారు.
ఎస్టీటీ వర్తించకపోతే షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్లపై వర్తించే సాధారణ రేటుకు పన్ను వేస్తారు. అంటే ఒక విధంగా చూస్తే షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్లు మీకు ఫ్లాట్గా పదిహేను శాతం రేటుకు పన్ను వేస్తారు. ఇది ఈక్విటీ షేర్స్, ఈక్విటీ ఆధారిత మ్యూచువల్ ఫండ్స్, ఈక్విటీ ఆధారిత ఇన్స్ట్రుమెంట్స్ లేదా బిజినెస్ ట్రస్ట్ యూనిట్స్ పై వర్తిస్తుంది. ఈ అన్ని లావాదేవీలు షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్గా పరిగణించబడతాయి. మీరు యూనిట్స్ లేదా షేర్స్ లేదా ఈక్విటీ ఇన్వెస్టెడ్ ఇన్స్ట్రుమెంట్స్ను ఒక సంవత్సరం లోపల అమ్మితే లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ మీది ఫ్లాట్ పది శాతం ప్లస్ వర్తించే సర్చార్జ్గా పరిగణించబడుతుంది. మరియు షేర్స్, యూనిట్స్, లిస్టెడ్ సెక్యూరిటీస్ ఒక సంవత్సరం తర్వాత అమ్మినప్పుడు ఇది వర్తిస్తుంది. కాబట్టి ఈ టేబుల్ ద్వారా మనం టాక్స్ రేటును అర్థం చేసుకోవచ్చు, ఏ విధంగా ఈ టాక్స్ ట్రీట్మెంట్ జరుగుతోంది అనేది. చూడండి, ఈక్విటీ మరియు ఈక్విటీ ఆధారిత మ్యూచువల్ ఫండ్స్లోని షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ పై టాక్స్ ఎస్టీటీ పదిహేను శాతం, పదిహేను శాతం, పదిహేను శాతం రెసిడెన్షియల్, ఇండివిడ్యువల్, నాన్ రెసిడెంట్ మరియు ఎఫ్పిఎల్కు కూడా వర్తిస్తుంది. ఇతర అన్ని షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ కూడా. అదనంగా లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ వస్తాయి. మీరు లిస్టెడ్ డిబెంచర్స్ అమ్మినప్పుడు లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ పది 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 శాతం ఉంటుంది. Long term capital gains unlisted bonds transfer పై మరియు long term capital gains listed securities transfer పై అన్లిస్టెడ్ బాండ్స్ మరియు అన్లిస్టెడ్ డిబెంచర్స్ కాకుండా వర్తిస్తాయి. అంటే ఈ విధంగా అన్ని విషయాలు ట్యాక్స్కు లోబడి ఉంటాయి. డివిడెండ్ ఆదాయం అంటే కంపెనీ లాభాలను పంపిణీ చేయడాన్ని సూచిస్తుంది. కంపెనీ తన లాభాల్లోని కొంత భాగాన్ని షేర్ హోల్డర్లకు పంపిణీ చేస్తే దాన్ని డివిడెండ్ అంటారు. మరియు సెక్యూరిటీలపై డివిడెండ్ రూపంలో వచ్చే ఆదాయాన్ని కూడా ఇక్కడ ఉద్దేశిస్తున్నారు. ఇది జాగ్రత్తగా వినాల్సిన విషయం, ఎందుకంటే ఇది సాధారణంగా ప్రశ్నగా కూడా వస్తుంది. అంటే డివిడెండ్ స్వభావంలో వచ్చే ఆదాయం, సెక్యూరిటీలపై డివిడెండ్ రూపంలో వచ్చే ఆదాయం ఆదాయపు పన్ను చట్టం ప్రకారం ఇతర వనరుల నుండి వచ్చే ఆదాయంగా అస్సెసీ చేతిలో పన్ను విధించబడుతుంది. అందువల్ల మీకు వచ్చే డివిడెండ్పై మీరు అస్సెసీ చేతిలో ఇతర వనరుల నుండి ఆదాయంగా పన్ను చెల్లించాల్సిన బాధ్యత ఉంది. ఇది తప్పకుండా గుర్తుంచుకోవాల్సినది. ఇది సాధారణంగా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. అసెస్మెంట్ ఇయర్ రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఒక్క వరకు వరకు దేశీయ కంపెనీలు, మ్యూచువల్ ఫండ్లు డివిడెండ్పై డివిడెండ్ డిస్ట్రిబ్యూషన్ ట్యాక్స్ చెల్లించాల్సిన బాధ్యత కలిగి ఉండేవి. ఆ తర్వాత ఏమైంది? అసెస్మెంట్ ఇయర్ రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఒక్క వరకు నుండి company, mutual fund, business trust తమ షేర్ హోల్డర్లు, యూనిట్ హోల్డర్లకు డివిడెండ్ పంపిణీ చేస్తాయి. అప్పుడు ఆ డివిడెండ్ ఆదాయం షేర్ హోల్డర్లు లేదా యూనిట్ హోల్డర్ల చేతుల్లో ఉంటుంది. అంటే ఏది ట్యాక్సబుల్ అయితే అది వారి ఆదాయంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఇప్పుడు ఇన్వెస్టర్ చేతుల్లో డివిడెండ్ వస్తుంది మరియు మీరు దానిపై ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. ఇది అస్సెస్సీ చేతుల్లో ఇన్కమ్ ఫ్రమ్ అదర్ సోర్సెస్ కింద పరిగణించబడుతుంది.
ఇప్పుడు మనం వడ్డీ ఆదాయంపై మాట్లాడుకుందాం. చూడండి, సెక్యూరిటీలపై వడ్డీ రూపంలో వచ్చే ఆదాయం గురించి. మీరు సెక్యూరిటీలపై పొందే వడ్డీ కూడా మళ్ళీ ఇది ఎస్ఎస్సి చేతుల్లో ఇన్కమ్ ఫ్రమ్ అదర్ సోర్సెస్ కింద ట్యాక్సబుల్ అవుతుంది. అందువల్ల దీనికి అదే విధమైన ట్రీట్మెంట్ ఉంటుంది. మీరు సెక్యూరిటీలపై పొందుతున్న వడ్డీ ఏదైనా ఎస్ఎస్సి చేతిలో ఇతర వనరుల నుండి ఆదాయం అనే శీర్షిక కింద పన్ను విధించబడుతుంది. ఈ ఆదాయం అది వ్యాపార ఆదాయ స్వభావంలో లేకపోతే అదర్ సోర్సెస్ కింద ట్యాక్సబుల్ అవుతుంది. కాబట్టి ఈ పాయింట్ చాలా ముఖ్యమైనది. మరియు వడ్డీ ఆదాయం ఏవేవి ఉంటాయో ఇప్పుడు మనం అర్థం చేసుకుందాం. కేంద్ర ప్రభుత్వం లేదా రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన ఏదైనా సెక్యూరిటీపై వడ్డీ, డిబెంచర్లపై వడ్డీ, కేంద్రం లేదా రాష్ట్రం ద్వారా స్థాపించబడిన లోకల్ అథారిటీ తరఫున జారీ చేసిన డబ్బుపై వడ్డీ, ఇవన్నీ ఇందులోకి వస్తాయి. కాబట్టి ఇవన్నీ మీ వడ్డీ ఆదాయం, ఇంటరెస్ట్ ఆన్ సెక్యూరిటీస్ గా పరిగణించబడతాయి. ఇప్పుడు మనం బిజినెస్ ఆదాయానికి సంబంధించిన పన్ను విధానం గురించి మాట్లాడుకుందాం. ఎస్ఎస్సి బిజినెస్ లేదా ప్రొఫెషన్ నిర్వహిస్తే ఆ ద్వారా వచ్చే ఆదాయం లాభాలు మరియు gains of business and profession అనే శీర్షిక కింద లెక్కించబడుతుంది మరియు పన్ను విధించబడుతుంది. అయితే ఇది ఎలా పనిచేస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై ఒక్క బిజినెస్కు చాలా సమగ్ర నిర్వచనాన్ని అందిస్తుంది. ఈ బిజినెస్లో ట్రేడ్, కామర్స్, మాన్యుఫ్యాక్చరింగ్ మరియు ట్రేడ్, కామర్స్, మాన్యుఫ్యాక్చరింగ్ స్వభావానికి సంబంధించిన ఏదైనా అడ్వెంచర్ లేదా కన్సర్న్ కూడా ఉంటాయి. అందువల్ల ఇది ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై ఒక్క ప్రకారం బిజినెస్కు ఇచ్చిన నిర్వచనం. అయితే బిజినెస్ అనే పదం సాధారణంగా తప్పనిసరి కాదు. దాని అర్థం ఏమిటంటే ట్రేడ్ మరియు మాన్యుఫ్యాక్చరర్కు బిజినెస్ అనే పదం విస్తృతమైన అర్థాన్ని కలిగి ఉంటుంది మరియు వివిధ సందర్భాల్లో ఉపయోగించవచ్చు. ఇప్పుడు మనం చాలా ముఖ్యమైన ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్లోని సెక్షన్ తొమ్మిది అ గురించి మాట్లాడుకుందాం. చూడండి, SEBI portfolio manager regulations act రెండు వేల ఇరవై ఒక విధంగా ఓవర్సీస్ ఫండ్స్కు సేవలు అందించాలనుకునే ఫండ్ మేనేజర్లకు ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. అందువల్ల ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై ఒక్క సెక్షన్ తొమ్మిది అ ప్రకారం అర్హత కలిగిన ఇన్వెస్ట్మెంట్ ఫండ్లు భారతదేశం వెలుపల స్థాపించబడి రిజిస్టర్ చేయబడి ఉంటే అవి సభ్యుల నుండి నిధులు సేకరించి భారతదేశంలో పెట్టుబడి పెట్టవచ్చు. అలాంటి ఫండ్కు వ్యాపార సంబంధం ఉన్నదిగా భావించరు. ఫండ్ మేనేజర్ కార్యకలాపాలు భారతదేశంలో అర్హత కలిగిన ఫండ్ మేనేజర్ ద్వారా నిర్వహించబడుతున్నాయని మాత్రమే ఆ ఫండ్ను భారతదేశంలో రిజిస్టర్ అయినదిగా పరిగణించరు. అందుకే సెక్షన్ తొమ్మిదిను ఆదాయపు పన్ను చట్టం ఒకటి తొమ్మిది ఆరు ఒకటిలో చేర్చారు. ఒక విధంగా చెప్పాలంటే ఆదాయపు పన్ను చట్టంలో చేర్చిన సెక్షన్ తొమ్మిదిను అందుకే ప్రవేశపెట్టారు. అంటే ఇది సేఫ్ హార్బర్ను అందించేందుకు. అంటే ఒక విధంగా ఇది ఇండియాలో ఉన్న మేనేజర్ల నుండి ఫండ్ మేనేజ్మెంట్ సర్వీసులు పొందుతున్న ఓవర్సీస్ ఫండ్స్కు సేఫ్ హార్బర్ను అందిస్తుంది. అందువల్ల బయట ఉన్న ఫండ్స్కు, అంటే విదేశీ ఫండ్స్కు, ఇండియాలోని ఫండ్ మేనేజర్ నుండి ఫండ్ మేనేజ్మెంట్ సర్వీసులు కావాలంటే ఈ సెక్షన్ ద్వారా వారికి ఒక రకమైన సేఫ్ హార్బర్ను అందిస్తుంది.
కానీ ఫండ్ మరియు ఫండ్ మేనేజర్ ఈ సెక్షన్లో పేర్కొన్న అవసరాలను పాటిస్తే మాత్రమే ఇది వర్తిస్తుంది. అందుకే గైస్, ఇవన్నీ చాప్టర్ నెంబర్ పదకొండవ టాక్సేషన్ నుండి తీసుకున్న విషయాలు. కాబట్టి టాక్సేషన్లో మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నేను చెప్పిన అన్ని పాయింట్లు చాలానే. మీరు వాటినే బాగా చదివితే ఈ చాప్టర్ నుండి వచ్చే నాలుగు ఐదు ప్రశ్నలను ఎగ్జామ్లో సులభంగా క్లియర్ చేయగలుగుతారు. ఈ చాప్టర్ను మీరు బాగా చదివి అర్థం చేసుకోవాలి, ఎందుకంటే అప్పుడు మాత్రమే ఈ విషయాలు మీకు గుర్తుంటాయి. మరికొన్ని ప్రశ్నలు చూద్దాం. బిజినెస్ నుండి వచ్చిన కమిషన్ క్రింది వాటిలో ఏ భాగానికి చెందుతుంది? ఆ బిజినెస్ అండ్ ప్రొఫెషన్ నుండి ఆదాయం, క్యాపిటల్ గెయిన్, జీతం, ఇతర వనరులు. అయితే బిజినెస్ అనే భాగం ఉంది కదా సార్, కాబట్టి ఆ కమిషన్ వచ్చినట్లయితే అది ఖచ్చితంగా బిజినెస్ అండ్ ప్రొఫెషన్లో భాగం అవుతుంది. రెండవది, ఒక వ్యక్తిగా అర్హత పొందాలంటే అతను గత సంవత్సరంలో భారత్ వెలుపల కనీసం రోజుల పాటు ఉండాలి. మనం మూడు వందల అరవై ఐదు, రెండు వందల ఎనభై, నూట ఎనభై రెండు, నూట యాభై రెండు అన్ని స్పష్టంగా చదివాం. సమాధానం నూట ఎనభై రెండు రోజులు. అంటే గత ఆర్థిక సంవత్సరంలో అతను భారత్ వెలుపల నూట ఎనభై రెండు రోజులు ఉన్నట్లయితే అతన్ని గా అర్హత కలిగిన వాడిగా పరిగణిస్తారు. ఇది ఇండియా ఆధారిత ఇన్వెస్టర్ల నుండి ఫండ్ మేనేజ్మెంట్ సర్వీసులు పొందుతున్న ఓవర్సీస్ ఫండ్స్కు సేఫ్
హార్బర్ అందించేందుకు ఆదాయపు పన్ను చట్టంలో చేర్చబడింది.
స్పష్టంగా నేను మీకు చివర్లో చెప్పినట్టు సెక్షన్ తొమ్మిది ఓవర్సీస్ ఫండ్స్కు ఇండియాలో ఇండియా ఆధారిత మేనేజర్ల నుండి ఫండ్ మేనేజ్మెంట్ సర్వీసులు పొందడంలో సేఫ్ హార్బర్ను అందిస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్లోని సెక్షన్ రెండు ప్రకారం సెక్యూరిటీలపై వడ్డీ అనగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల సెక్యూరిటీలపై వడ్డీ, డిబెంచర్లు లేదా ఇతర సెక్యూరిటీలపై వడ్డీ. ఇవి లోకల్ అథారిటీ, కార్పొరేట్ కంపెనీ లేదా కేంద్ర ప్రభుత్వం ద్వారా స్థాపించబడిన సంస్థ తరఫున జారీ చేయబడవచ్చు. సి రెండు ఎ మరియు బి రెండింటిని చూడండి. మనం ఇది చాలా బాగా చదివాము. అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే సెక్యూరిటీలపై వడ్డీ అయినా లేదా లోకల్ అథారిటీ తరఫున వచ్చే డిబెంచర్లపై వడ్డీ అయినా సరే, అవి రెండు సెక్యూరిటీలపై వడ్డీకి భాగమే. ఐదవది, అసెస్మెంట్ ఇయర్ డాష్ వరకు దేశీయ కంపెనీలు మరియు మ్యూచువల్ ఫండ్లు డివిడెండ్పై డివిడెండ్ డిస్ట్రిబ్యూషన్ ట్యాక్స్ చెల్లించాల్సిన బాధ్యత కలిగి ఉండేవి. మనము బాగా చదివాము, రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఒక్క వరకు వరకు దేశీయ కంపెనీలు మరియు మ్యూచువల్ ఫండ్లు డివిడెండ్ డిస్ట్రిబ్యూషన్ ట్యాక్స్ చెల్లించాల్సిన బాధ్యత కలిగి ఉండేవని. ఆ తర్వాత ఆ డివిడెండ్ను వ్యక్తిగత ఆదాయంలో కలపాలి. కాబట్టి అందరికీ ధన్యవాదాలు ఈ వీడియోలో ఉండినందుకు. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను షేర్ చేయండి. అలాగే మన టాక్సేషన్ భాగం మొత్తం పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ సర్వీసెస్ గురించి నేను చెప్పిన అన్ని పాయింట్లు మీకు పరీక్షకు సరిపోతాయి. వాటిని బాగా చదవండి. కానీ మీరు వీటిని బాగా చదవాలి మరియు ప్రశ్నలను కూడా బాగా ప్రాక్టీస్ చేయాలి. వీడియోను చూసినందుకు చాలా ధన్యవాదాలు.